Hi viewers, welcome to Aadhan. marokonam నేను మీ ప్రసాద్. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఆయన పదే పదే చెప్పేది ఏంటి? మన ప్రభుత్వం ప్రజల కోసమే, ప్రజల బాగోగుల కోసమే, పేదవాడి కోసమే మనం బటన్ నొక్కుతున్నాం, డైరెక్ట్గా అదే నేరుగా ప్రజల అకౌంట్లోకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి అన్నారు. కానీ ఆ నేరుగా కంటే ఇంకొక దారిలో వేరే వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు వెళ్ళిపోతున్నాయి. అదేమిటి అంటే ఆ శాఖ, ఆ అభివృద్ధి, ఇది అది అనేది. అదేమిటి ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చూపిస్తాను, దాని తర్వాత మనం దానిపైన మాట్లాడుకుందాం. సో ఏంటి అంటే ఇదిగోండి ఒకసారి ఇది చూడండి. ఇది ఒక కొత్త కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగు. ఇదేంటి చూడండి, పులివెందుల్లో ఫోర్ స్టార్ హోటల్. పులివెందుల్లో ఫోర్ స్టార్ హోటల్ దేనికోసం? యాక్చువల్గా Pulivendula అనగానే రాజశేఖర్ రెడ్డి గారు, రాజారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ఆ ఫ్యామిలీ గురించి తప్ప ఆ పేరు, ఆ ఊరి పేరు పెద్దగా పాపులర్ ఏం కాదు. అయితే ఇక్కడ ఫోర్ స్టార్ హోటల్ చూడండి. స్టార్ హోటల్ ఎక్కడ కడతారు? సందర్శకులు, పర్యాటకులు ఎక్కువగా వచ్చే నగరాల్లో కదా, అంతే కదా. టూరిజం స్పాట్ ఉంటేనే అక్కడికి వస్తారు. కానీ ఘనత వహించిన జగన్ ప్రభుత్వం ఏం చేసిందో తెలుసా? పర్యాటకులే రాని పులివెందుల్లో ఫోర్ స్టార్ హోటల్ కట్టేందుకు కట్టేందుకు అంటూ తమ బంధువు క్లబ్ హౌస్ను రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థతో పన్నెండు పాయింట్ ఎనిమిది ఏడు కోట్లతో కొనిపించింది. ఇది ఏంటండి, వాళ్ళ బంధువు క్లబ్ హౌస్ అంటే ఇది. దానిని పన్నెండు పాయింట్ ఎనిమిది కోట్లు, ఏది పులివెందుల్లో అన్ని కోట్లు ఎంతో మరి ఆ ప్రాంతం ఏంటో, ఎంత డెవలప్డ్ ఏరియానో అంత కోట్లు ఎందుకు ఖర్చు పెట్టాలో, అది కూడా ప్రజల సొమ్ము. చూడండి, పులివెందుల్లో పర్యాటకాభివృద్ధి సంస్థ కొనుగోలు చేసిన క్లబ్ హౌస్ ఇది. చూడండి, స్టార్ హోటల్ ఎక్కడ కడతారో సందర్శకులు, పర్యాటకులు ఏదైతే మనం చెప్పుకున్నామో ఇక్కడ పన్నెండు పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు. దాని యజమాని వివేక హత్య కేసులో నిందితుడైన కడప ఎంపీ అవినాష్ రెడ్డికి బావ వరసయ్యే విజయభాస్కర్ రెడ్డి. అట్లాగే మరో ఇరవై మూడు పాయింట్ ఐదు కోట్లతో దాన్ని స్టార్ హోటల్గా అభివృద్ధి చేయించేందుకు టెండర్లు పిలిపించింది. ఇరవై మూడున్నర కోట్లతో దాన్ని స్టార్ హోటల్గా అభివృద్ధి చేయించేందుకంట. అంత అభివృద్ధి ఏముంటుందో ఇరవై మూడు కోట్లు ఖర్చు పెట్టేది. పర్యాటక అభివృద్ధికి జగన్ ప్రభుత్వం ఇచ్చిన ప్రాధాన్యం ఇది. పర్యాటక అభివృద్ధి, టూరిజం స్పాట్కి మనకు తెలుసు కదా, ఐదు వందల కోట్లు పెట్టి రిషికొండని టూరిజం స్పాట్గా డెవలప్ చేశారని చెప్పేసి పర్యాటక శాఖ మంత్రి, ఆనాటి పర్యాటక శాఖ మంత్రి రోజా గారు అన్నారు. ఆయన జమానాలో సాగించిన అక్రమాలకు ఇదో మచ్చు తునక. కూటమి ప్రభుత్వం ఏర్పాటుతో హోటల్ పనులు నిలిచిపోయాయి. హోటల్ పనులు నిలిచిపోయాయి. జగన్ తన కుటుంబం, సొంత మనుషుల కోసం పర్యాటక రంగం అభివృద్ధి పేరుతో ఊరికో ప్యాలెస్, వాడుకో స్టార్ హోటల్ ప్రజాధనంతో నిర్మించుకున్నారు. అంతే కదా, ఇదంతా ప్రజల సొమ్మే. పర్యాటకాభివృద్ధి సంస్థ అధికారులు దానికి ఏకపక్షంగా సహకరించారు.
సో పర్యాటక రంగ అభివృద్ధి కోసం ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో ప్రైవేటు సంస్థలకు భూములు, స్థలాలు కేటాయించే రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థ పులివెందుల్లో క్లబ్ హౌస్ కొనుగోలు విషయంలో ఇందుకు విరుద్ధంగా వ్యవహరించింది. ఏది కూడా నిబంధనల ప్రకారం ఫాలో అవ్వరు కదా. సో అప్పటి సీఎంఓ అధికారులు చెప్పారని పులివెందుల్లోని విజయ హోమ్స్లో చవ్వా విజయభాస్కర్ రెడ్డికి చెందిన ఒకటి పాయింట్ ఏడు ఒకటి ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణంలో ఉన్న క్లబ్ హౌస్కు ఒకటి పాయింట్ ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న క్లబ్ హౌస్కు పన్నెండు పాయింట్ ఎనిమిది కోట్లు కొనుగోలు చేసింది. పన్నెండు పాయింట్ ఎనిమిది అంటే ఇంచుమించు పదమూడు కోట్లు, పదమూడు లక్షల తక్కువ పదమూడు కోట్లతో కొనుగోలు చేసిందంట. అంత ఉంటుందా? ఇందుకోసం పర్యాటకాభివృద్ధి సంస్థ అప్పటి చైర్మన్ వరప్రసాద్ రెడ్డి, సభ్యులుగా ఉన్న పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రజత్ భార్గవ ఇటీవల బదిలీ అయ్యారట. పర్యాటకాభివృద్ధి సంస్థ ఎండి కన్నబాబు, ఇతర సభ్యులు తీర్మానం చేశారు. అందరూ తీర్మానం చేశారు. పర్యాటకాభివృద్ధి సంస్థ అధికారుల అత్యుత్సాహంతో విజయభాస్కర్ రెడ్డికి భారీగా ఆర్థిక ప్రయోజనం చేకూరుతుంది. అంతే కదా, పదమూడు కోట్లు అంటే ఏంటది? సో ఒకటి పాయింట్ ఏడు ఒకటి ఎకరాల స్థలం ఒక కోటి అరవై ఐదు లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందలకు, అందులో నలభై ఆరు వేల యాభై చదరపు అడుగులు నిర్మించిన నిర్మాణాలను ఏడు కోట్ల నలభై ఆరు లక్షల పంతొమ్మిది వేల ఆరు వందలు కొన్నారు. మొత్తం తొమ్మిది కోట్ల పదకొండు లక్షలకు పై సవరించిన విలువ కింద మరో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది శాతం అంటే మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు జత చేసి పన్నెండు కోట్ల ఎనభై ఏడు లక్షలు చెల్లించారట. సో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఆరున విజయవాడలోని పటమట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దీని రిజిస్ట్రేషన్ జరిగింది. ఎక్కడ జరిగింది రిజిస్ట్రేషను? విజయవాడలోని పటమట పటమటలో జరిగింది. సో జగన్ జమానాలో పర్యాటక అభివృద్ధి సంస్థ దివాలా. గత ఐదేళ్లలో పర్యాటక రంగ అభివృద్ధికి వైసీపీ ప్రభుత్వం చేసిందేమీ లేకపోగా జగన్ సొంత ప్రయోజనాల కోసం పర్యాటక అభివృద్ధి సంస్థను దివాలా తీయించారు. రిషికొండపై లక్షణంగా ఉన్న హోటల్, రెస్టారెంట్, సమావేశ మందిరం, ఇతర నిర్మాణాలు తొలగించి అదే స్థలంలో రాజభవనం నిర్మించారు. ఇందాక మీకు చెప్పాను కదా, అదే రిషికొండపై అప్పటికే ఉన్న నిర్మాణాల తొలగింపుతో పర్యాటక అభివృద్ధి సంస్థ గత మూడేళ్లలో పది కోట్లకు పైగా నష్టపోయింది. ప్రస్తుత రాజభవనం ద్వారా రూపాయి ఆదాయం లేకపోగా విద్యుత్ ఛార్జీలు, నిర్వహణ ఖర్చులు తడిసి మోపుడవుతున్నాయి. ఇది పరిస్థితి. ఆల్రెడీ ఇవన్నీ అక్కడున్న హోటళ్ళు అవన్నీ తీసేసి రాజభవనం నిర్మించడం, దానివల్ల అక్కడున్న ఆదాయాలు కోల్పోవడం, అది కాక ఆదాయాలు రాకపోగా పెట్టిన ఖర్చు కాక మరలా మెయింటెనెన్స్కి వాచిపోతుందంట. ఇది పరిస్థితి. ఎవరు బాధ్యులు? పర్యాటక అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలోని హోటళ్ళు, రిసార్టుల మరమ్మతులకు నిధులు లేవంటూ గత ఐదేళ్లు బ్యాంకుల చుట్టూ తిరిగిన అధికారులు పన్నెండు పాయింట్ ఎనిమిది కోట్లతో ఆగమేఘాలపై క్లబ్ హౌస్ కొనేశారు. ఓ ప్రక్కన నిధులు లేవంటున్నారు, బడ్జెట్ లేదంటున్నారు, ఏ విధంగా కొంటారు? ఈ విషయాన్ని ఏడాదిన్నర గోప్యంగా ఉంచారు. పులివెందుల్లో స్టార్ హోటల్ నిర్మిస్తే సంస్థకు ఉపయోగం ఉంటుందా అని అధికారులు ఆలోచించలేదు.
సీఎంఓ అధికారులు చెప్పినట్లుగా తలూపారు. పన్నెండు పాయింట్ ఎనిమిది కోట్లు ఇప్పుడు బూడిదలో పోసిన పన్నీరే. దీనికి ఎవరు బాధ్యులు? కొన్న ధరకు విక్రయించినా కొనేవారు లేరు. ప్రస్తుత ప్రభుత్వం దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇప్పుడు ఎంగిబెల్లి సుబ్బిసాగుకు వచ్చింది అన్నట్టుగా గత ప్రభుత్వం చేసిన పనులకి ప్రస్తుత ప్రభుత్వం అల్లాడిపోతుంది, ఏం చేయాలో అర్థం కాక తల్లబట్టుకుంటున్నారు. సో ఇక్కడ చూడండి, క్లబ్ హౌస్ ఫోర్ స్టార్ హోటల్గా ఇరవై మూడు పాయింట్ ఐదు కోట్లతో అభివృద్ధి చేసేందుకు Pulivendula ప్రాంత అభివృద్ధి సంస్థ ద్వారా టెండర్లు పిలిచారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ నుంచి నిధులు ఖర్చు చేసేందుకు తీర్మానం చేశారు. దీన్ని అభివృద్ధి చేసి తిరిగి పర్యాటక అభివృద్ధి సంస్థకు అప్పగించాలని నిర్ణయించారు. టెండర్ ఖరారు చేసిన పాడా అధికారులు గుత్తేదారులకు పనులు అప్పగించారు. ఈలోగా ఎన్నికల నోటిఫికేషన్ వెలువడంతో పనులు ప్రారంభించలేదు. కూటమి ప్రభుత్వం ఏర్పాటుతో కథ అడ్డం తిరిగింది. ఇప్పటివరకు అయితే పనుల నిర్వహణ కోసం పిలిచిన టెండర్లు రద్దు చేయలేదు. ఇది ఒక అంశమైతే, ఇక్కడ అసలు అది ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి మా రిపోర్టర్ను కూడా అక్కడ పులివెందుల్లో ఉన్న రిపోర్టర్ ద్వారా అక్కడ ఉన్న ఫుటేజ్ మొత్తం కూడా తీపిచ్చాం. మా మీకు మీరు చూడొచ్చు, ఇక్కడ వేస్తారు. సో ఈ క్రమంలో ఇక్కడ ఏంటి అంటే అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో ప్రతిదానికి ప్రతిదానికి కూడా వేస్ట్ ఖర్చులు అనేది మాత్రం ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. అదేమిటి అంటే నేను ఎంత రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో డైరెక్ట్ డీబీటీ ద్వారా వేశాను అని చెప్పేసి అన్నారు. ఓకే, వేశారు. కానీ అక్కడ ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉంది, మరి మిగతా ఏమైనట్టు అని అంటే ఇదిగోండి ఈ రకంగా దుబారా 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 వేస్ట్ ఖర్చులు. ఓ ప్రక్కన ఆర్థికంగా పరిస్థితి చూస్తే చతికిల పడిపోయి అప్పుల పాలైపోయి లక్షల కోట్ల అప్పులైపోయి ఉంటే ఈ విధంగా పర్యాటక శాఖ అని చెప్పేసి అది కూడా పదమూడు లక్షలు తక్కువ పదమూడు కోట్ల పన్నెండు పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల దేనికి ఆ ఫోర్ స్టార్ హోటల్ కట్ట. మరలా దానికి అభివృద్ధి చేయడం కోసం మళ్ళీ ఇరవై మూడున్నర కోట్లు దానికి టెండర్లు వేపించడం. ఇదంతా కూడా ఎవరి వలన ఇప్పుడు సీఎంఓ నుంచి ఆదేశాలు వచ్చినాయి. ఇప్పుడు నేను మీకు గతంలో కూడా ఒక వీడియోలో చేశాను, ఇప్పుడు ఎన్నికలకు ముందే ఏంటి అంటే రోజా గారు అడ్డంగా బుక్ అయిపోయారు, సో తప్పించుకున్న జగన్ అని చెప్పేసి ఒక వీడియో చేశాను. ఏంటి ఎందుకని ఇట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తే ఇప్పుడు ఆ పర్యాటక శాఖకి మినిస్టర్గా చేసింది ఎవరు? రోజా గారు. సో రోజా గారు కూడా బుక్ అయిపోతారుగా. అట్లాగే అధికారులు ఎవరెవరైతే నిబంధనలకు విరుద్ధంగా, అక్కడంతా నిబంధనలకు విరుద్ధమే, ఏమాత్రం కూడా స్కోప్ లేదు, ఓ ప్రక్కన బడ్జెట్ లేదు, ఆ బడ్జెట్ లేకుండా ఏమీ లేకుండా ఈ విధంగా చేసేసి చివరికి రాష్ట్రాన్ని అల్లా గుల్లాలు చేసేసారన్నమాట. అంటే ఎట్లా ఉంది అంటే ఓ ప్రక్కన ఒక పేషెంట్ ఉన్నాడు అనుకోండి, అతనికి ఏమాత్రం కూడా ఓపిక లేదు. అటువంటప్పుడు ఆ పేషెంట్కి ఆరోగ్యవంతుడిగా తయారు చేయాలి అంటే ఎంతో కొంత ఫుడ్ పెట్టి చేయాలి. అతని దగ్గర కూడా రక్తం తాగితే ఎట్లా ఉంటుంది? ఇక ఆడ అసలుకే పేషెంటు, ఆ పేషెంట్ దగ్గర కూడా రక్తం తాగుదాం అనుకుంటే ఇక ఆడ చచ్చిపోయినట్టే. అది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. అసలుకే అప్పులు పాలైపోయి ఒక రాజధాని లేదు, ఏమీ లేదు. అటువంటి పరిస్థితుల్లో ఉంటే ఓ పక్కన విభజన హామీలు రాక, ప్రత్యేక హోదా రాక, ఓ పక్కన మళ్ళీ ఉన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేస్తానని చెప్పేసి ఒకటి కాదు రెండు కాదు పోలవరం ప్రాజెక్ట్ పూర్తవలేదు. ఇవన్నీ అట్లా ఉంటే ఇక్కడ మరలా దీనిలోనే ఈ బడ్జెట్లోనే తీసి లేదా అప్పులు చేసో లేకపోతే ఈ విధంగా చేసో అవంతా దారి మళ్ళించో లేకపోతే ఈ విధంగా కట్టబెడతామో చేస్తుంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకి భవిష్యత్తు ఏది? సో మరి ఈ విధంగా ఐదు సంవత్సరాల్లో ఇక్కడ ఆ శాఖ లేదు, ఈ శాఖ లేదు, మొత్తం అతలా కుతలం చేసేసి చివరికి ఈ విధంగా రాష్ట్రం అయిపోయింది అంటే దీనికి బాధ్యులు ఎవరు? మరి దీనికి తిరిగి ఇప్పుడు ఆ లాస్ అంతా ఎవరు పూడుస్తారు? ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం అల్లాడిపోతూ ఉంది, ఏం చేయాలో ఏంటో అర్థం కావట్లేదు. ఒక పక్కన చూస్తే రేషన్లో స్కాము, మరో ప్రక్కన చూస్తే ఇక్కడ పర్యాటక శాఖలో స్కాము, మరో ప్రక్కన చూస్తే ఫైబర్ గ్రిడ్, ఏపీ ఫైబర్ గ్రిడ్కి సంబంధించి A P fibre net sorry A P fibre నెట్కి సంబంధించి నిన్న నేను వీడియో చేశాను, దాంట్లో స్కాము. ఇవాళ అందులో ఇందులో ప్రతి దాంట్లో స్కాములు కనపడతా ఉంటే ఇక దీనిని బట్టి ఏ రకంగా గత ఐదేళ్లలో పరిపాలన జరిగిందో మీరే అర్థం చేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.